నారాయణపేట పట్టణ ప్రజల్ని నారాయణపేట పట్టణ ప్రజల్ని కోరుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు మేము పోటీకి పెట్టినటువంటి మున్సిపాలిటీ కౌన్సిల్ అభ్యర్థులందరినీ కూడా భారీ మెజార్టీతో మీరు గెలిపించి నారాయణపేట మున్సిపాలిటీ పైన భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయడానికి మీరందరూ కూడా ఆశీర్వదించండి అని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా మీడియా ద్వారా. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నారాయణపేటలో గతంలో ఒకసారి అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇచ్చినప్పటికీ కూడా అప్పుడున్నటువంటి అధికార పార్టీ వారిని వారి పార్టీలో చేర్చుకోవడం వల్ల మున్సిపల్ చైర్మన్ని, భారతీయ జనతా పార్టీ చైర్మన్ని ఆ రోజు రూలింగ్ పార్టీ వాళ్ళు మా పార్టీలోకి వస్తేనే అభివృద్ధి అవుతుంది అనేటువంటి విధంగా ఆ రోజు గెలిచినటువంటి అన్ని అందరినీ కూడా వాళ్ళ పార్టీలో చేసుకునేటువంటి ప్రయత్నాలు చేసి కొందరు చైర్మన్ పార్టీలో చేసుకున్నారు. అట్లే నారాయణపేట మున్సిపల్ చైర్మన్ కూడా ఆ రోజు గెలిచినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అంటే ప్రజలు ఆశీర్వదించినప్పటికీ కూడా ఇక్కడ పార్టీ రూలింగ్లో ఉన్నటువంటి పార్టీ వారిని వారి పార్టీలో చేర్చుకోవడం వల్ల భారతీయ జనతా పార్టీకి ఇక్కడ మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నారాయణపేట పట్టణ ప్రజల్ని, ఆనాడు ఇక్కడ రూలింగ్ పార్టీ ఉంది, ఇక్కడ ఎవరు లేరు, ఏమో అభివృద్ధి వాళ్ళే చేస్తామంటున్నటువంటి ఒక అపోహతోన చైర్మన్లు కూడా మున్సిపాలిటీకి అనేకమైన హామీలు ఇచ్చినాం, వాళ్ళతోనే ఉంటేనే అవుతుందేమో, మేము మళ్ళీ ఎట్లా అనేటటువంటి ఒక ఆందోళన వాళ్ళు చేసినటువంటి భయాలకు గురై వారు కొందరు పార్టీలు మారింది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఈరోజు మున్సిపాలిటీల్లో అభివృద్ధి జరుగుతుందంటే కేవలం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ద్వారానే ఈరోజు మున్సిపాలిటీలో అభివృద్ధి జరుగుతూ ఉంది.